బాప్తీసాన్ని గురించి ఒక చిన్న తలంపు నేర్చుకుందాం. బాప్తీసము అనగానే ఆంతర్యంలో కలిగిన మార్పును బాహ్యంగా అందరికీ చూపించటం. ఇంగ్లీష్లో it is an external expression of an internal change. కనుక ఈవేళ బాప్తీసం అనేది ఆంతర్యంలో కలిగిన మార్పు బాహ్యంగా సంఘంగా అందరికీ తెలియచేయటం. చాలాసార్లు చాలామంది ప్రొక్రాస్టినేట్ చేస్తారు. ఈరోజు వద్దు బ్యాప్టిజం, ఇప్పుడు నేను సిద్ధంగా లేను, నేను ఇంకా పడిపోతానేమో అనే భయాలు మన జీవితంలో చాలాసార్లు ఉంటూ ఉంటాయి. ఇదే మనం గుర్తుంచుకోవాలి, దేవుడు భూమి పునాదులు వేయబడక మునిపే నిన్ను ఎన్నుకున్నాడు. You are a chosen child. ఎవరినైతే దేవుడు ఎన్నుకున్నాడో వారి జీవితంలో ఆయన ఎప్పుడో అడుగు పెట్టాడు వారి జీవితంలోకి. God has initiated the transformation. ఒక వ్యక్తి జీవితంలోకి దేవుడు మనం ఇంకా చిన్నగా ఉన్నప్పుడే, మనం ఇంకా ప్రభుని ఎరగక ముందే ఆయన మన జీవితంలో అడుగుపెట్టి ఆయన మన జీవితాల్ని మరి బాప్తీసము అనే ఈ మార్పు వైపుకి ప్రభు నడిపిస్తూ ఉంటాడు. సో ఒకవేళ ఈ దినం నేను ఇంకా బాప్తీసానికి సిద్ధంగా లేను, నేను ప్రభువుని నమ్మాను, కానీ నేను ఇంకా మరి పడిపోతానేమో అనే భయం నీకుందా? బాగా గుర్తుంచుకోవాలి, దేవుడు ఎవరినైతే ఎన్నుకుంటాడో వారిని ఖచ్చితంగా నీతిమంతులు అయ్యే ఆ దిశకు నడిపిస్తూ ఉంటాడు. వారిని పరిశుద్ధతలోకి నడిపిస్తూ ఉంటాడు. వారు ఒకరోజు మహిమలోకి చేరేటట్లు చేస్తూ ఉంటాడు. సో బాప్టిజాన్ని విశ్వాసులు నిర్లక్ష్యం చేయడానికి వీల్లేదు. దేవుడు ముందుగా ఎన్నుకున్నాడు. భూమి పునాదులు వేయబడక మునిపే నువ్వు ఎంచుకోబడ్డావు. కనుక ఈవేళ మనం బాగా గుర్తుంచుకోవాలి, God has chosen you. So number one is God's choosing you. Then he comes and calls you. ఈవేళ ఆయన నిన్ను పిలుస్తున్నాడు. ఇది కృపాకాలం. ఈ కృపాకాలంలో ప్రభు తన చెంతకు రమ్మని నిన్ను పిలుస్తూ ఉన్నాడు. ఇంతకుముందు మరి ధర్మశాస్త్ర కాలం ఉండే, ఇప్పుడు నీవు కృపాకాలంలోకి వచ్చావు. ప్రభువే నీ కొరకు ధర్మశాస్త్రాన్ని పాటించి ధర్మశాస్త్ర సంబంధమైన శిక్షనంతటిని ఆయన భరించి నిన్ను కృపల్లోకి నడిపించాడు. Now you are in grace. God has given you grace. కనుక ఈవేళ దేవుళ్ళారా, మనము ఈ బాప్తీసం విషయంలో మనం ఎన్నడూ కూడా నిర్లక్ష్యం చేయక ఒక అడుగు ముందు వేయాలి. కొంతమంది అడిగే ప్రశ్న ఏంటంటే, పాస్టర్ గారు నేను మళ్ళా పడిపోతూ ఉంటానేమో. గుర్తుంచుకోండి, ఒక వ్యక్తి తూర్పు నుంచి పడమట వైపు నడుస్తున్నాడు అనుకోండి. తూర్పు నుంచి నడుస్తున్నప్పుడు అనేకసార్లు పడిపోవచ్చు, కానీ లేచి పడమట వైపు నడుస్తూ, లేచి పడమట వైపు నడుస్తూ, లేచి పడమట వైపు నడుస్తున్నంత కాలం నీవు సరైన బాటలో ఉన్నావు. ఒకవేళ నీవు పడిపోయి నీవు తూర్పు వైపుకు నడుస్తున్నావు అనుకో, then you are on the wrong path. So నిజమైనటువంటి విశ్వాసిని దేవుడు కంటిన్యూస్ గా పడమట వైపు నడిపిస్తూ ఉంటాడు. కనుక నువ్వు పడిపోతున్నావు అన్న భయం కంటే దేవుని శక్తిని నువ్వు గ్రహించలేకపోయావు. You should keep trusting God and you should move ahead. దేవుడు మనకు ఆపర్చునిటీ ఇస్తున్నాడు, బాప్తీసం తీసుకోవడానికి అవకాశం ఇస్తుంటుండగా ఈ అవకాశాన్ని మనం ఎన్నడూ కూడా పాడు చేసుకోవద్దు. ఎందుకంటే దేవుడే దీనికి ఇనిషియేటర్. ఆయనే బాప్తీసం ఇచ్చి యోహాను పంపించి ఆరంభించాడు. యేసుక్రీస్తు బాప్తీసం తీసుకున్నాడు. ఆయన పరలోకానికి వెళ్ళిపోతూ శిష్యులతో ఇలా అన్నాడు. ఏమన్నాడంటే, తండ్రి యొక్క కుమారుని యొక్క పరిశుద్ధాత్మలోకి బాప్తీసం ఇవ్వండి. నమ్మి నా వారు బాప్తీసం తీసుకున్నాడు, వారు రక్షింపబడతారు ప్రభు. కనుక చిన్న మాటలు మా హృదయంలో దాచుకొని ఈ బాప్తీసం విషయంలో ఎన్నడూ నిర్లక్ష్యం చేయక విశ్వాస వీరులై ముందుకు సాగాలని. దేవుని నమ్మాను కానీ ముందుకు సాగలేకపోతున్నాను, భయపడుతున్నాను. భయపడనక్కర్లేదు. He will take care of you. God will help you, guide you in Jesus name. కనుక ఈవేళ ఈ మంచి మాటల్ని మీ హృదయాలకు ప్రోత్సాహకరంగా ఉండాలని ఈ మాటల్ని తెలియజేస్తాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.